హాయ్ గైస్, మేము నీలంపాటి అమ్మవారి దగ్గరికి వచ్చాము. సండే కావడం కొంచెం మా చుట్టాలు మొక్కుబడంట పిలిచారు, వచ్చాము. సందడి సందడిగా ఉంటది సండే రోజు ఇక్కడ నీలంపాటి అమ్మవారి దగ్గర. మా ఊరు నుంచి ఎన్ని కిలోమీటర్లు?
మన కిలోమీటర్లు వచ్చేసి పదిహేడు.
పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది టెంపుల్. చాలా మహిమగల టెంపుల్, పవర్ఫుల్ అన్నమాట అమ్మవారు. నిదానంపాటి అమ్మవారు అంటారు. ఈమె స్వయంభూగా వెలిచారనమాట అమ్మవారు. నా చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తూనే ఉంటాము. రావటం రావటం ఫస్ట్ గుడి చుట్టూ తిరగాలన్నమాట.
ఇంక అక్కడికి పోనీ మూడోసారి అయిపోతుంది.
వెహికల్ అయినా వెహికల్ అయితే వెహికల్ తిరుగుతారు, తిప్పుతారు. తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా త్రీ రౌండ్స్ వేసి తిప్పుతారు.
ఎక్కడ
త్రీ రౌండ్స్ అన్నా వన్ రౌండ్ అన్నా అది కంపల్సరీ.
గుడి ముందే ఉన్నాం.
తర్వాత ఇక్కడ ఏటలు కోళ్ళు కోస్తారు అమ్మవారికి, మొక్కుబడి తీర్చుకుంటారనమాట.
వెనక చెట్లోనా? చెట్టు చెట్టు ఉందే వెనక.
వాళ్ళు అడిగిన కోరికలు నెరవేరితే మొక్కులు తీర్చుకుంటారు. కోళ్ళని మేకల్ని ఇక్కడ కోస్తుంటారు, అమ్మవారికి ఇస్తుంటారు. కొబ్బరికాయలు కొడతారు, నైవేద్యాలు చేస్తారు. చాలా సందడిగా ఉంటది. అంటే ఒక పల్లెటూరి వాతావరణం అన్నమాట. జాతర లాగా ప్రతి ఆదివారం జాతర లాగా జరిగింది. చాలా సందడిగా ఉంటది మేళాల తాళాలతో. ఇంకా మనకైతే తెలుసుగా, సౌండ్ వింటే చాలు ఒళ్ళు పులకరించింది అనమాట. అంటే ఆ అమ్మవా ఇట్లా ఒంట్లో దేవుడు రావటం అలా కాదు, డాన్స్ వేయాలని అలా. ఇప్పుడు తిరిగాము, మూడు చుట్లు అయిపోయింది గుడి చుట్టూ. ఇంకా మా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడే ఎక్కడో ఉన్నారంట, చూడాలి మరి ఎక్కడున్నారు. మొక్కుబడి అండ్ మొక్కుబడి ఎవరిదంటే మా అక్క చిన్నల్లుడు. మా అక్క అంటే నా సొంత అక్క అండి, నా అక్క చిన్నల్లుడు, చిన్న కూతురు వాళ్ళది. ఎందుకంటే తనకి కొంచెం చిన్న యాక్సిడెంట్ అయింది, ఒకటి కాదు రెండు మూడు జరిగాయి. అప్పుడు ఇంకా బాగా ఎక్కువ ఇంజురీస్ అయ్యాయి. అప్పుడు ఇంకా త్వరగా కోలుకోవాలని అల్లుడు కూతురు మొక్కున్నారంట. దేవుడి దయ వల్ల అన్నీ సెట్ అయ్యాయి అన్నీ. సో అందుకని ఇప్పుడు మొక్కు తీర్చుకుంటున్నారు. అది విషయం. మా అక్క చిన్న కూతురు వాళ్ళది ఫంక్షను.
చూపిస్తాను. అందరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా గైస్? నాకు ఎవరెవరో చూసారో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? నేను మొత్తం నా లైఫ్లో మంచైనా చెడైనా ఏదైనా ఇక నుంచి మీతో షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో అందుకే లాంగ్ వీడియోస్ తీస్తున్నాను, స్పూఫ్ వీడియోలు తీస్తుంటాను, ప్లస్ ఇవి కూడా తీస్తుంటాను. తప్పకుండా మీరు నా వీడియోస్ చూడాలి. వెతుక్కుంటూ వెళ్తున్నాము వాళ్ళని. అడ్రస్ సరిగా చెప్ప అంటే వీళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళకి చెప్పడం తెలియట్లేదు. చిన్న కమ్యూనికేషన్ మిస్టేక్. ఏదో చెప్తున్నాను. అది ఈ ఇంకోటి, వర్షాలు పడుతున్న దగ్గర నుంచి కొంచెం బాగా చెమట్లు పట్టడం, సమ్మర్ లాగా అనిపించటం అట్లా అవుతుంది. ఈరోజు ప్లస్ పాయింట్ ఏంటంటే ఎండ ఎక్కువ లేదు, సో జర్నీ కూడా కొంచెం ప్రశాంతంగా సాగింది. ఇప్పుడే ఎండ కనిపిస్తుంది చూడండి జనాలు. చివరికి వచ్చేసాము వీళ్ళ దగ్గరికి. అలా అల్లుడు ఎలా ఉన్నావు, బాగున్నావా? వీడియో తీస్తున్నా. నాకు ఒకటే కళ్ళు తిరుగుతున్నాయి బాగలా అసలు. ఇదిగో ఈవిడే మక్క, ఇదిగోండి మక్క పెద్దల్లుడు. హాయ్ చెప్పు. ఏ మా బావ అప్పుడే బొచ్చులు వేసుకొని తింటున్నాడు. ఇదిగో మా అక్క చిన్న కూతురు, హాయ్ చెప్పు జ్యోతి. అమ్మాయి రాలా నిజంగానే, దా రాలేదు నిజంగా. అదిగో అదండి పెద్ద కూతురు భూలక్ష్మి, హాయ్ చెప్పు. ఇదండి మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు. గణేష్ ఏడి అక్క? గాంధీ తాత కూడా కనిపిస్తాడంట.
ఏం వండారు జ్యోతి?
పలావు, మటను, చికెన్, కల్యే, పెరుగు, గోంగూర.
మంచినీళ్ళు.
ఫిల్టర్ నీళ్ళు, చల్లటి నీళ్ళు.
బాగున్నా బాగున్నా. అవును, గుర్తుపట్టలేదు.
గుర్తుపట్టావా?
ఎవరో చెప్పండి, గుర్తుపడతా.
గుర్తు లేదంటావుగా. పుల్లారా భార్యనే మాచర్లో బేరానికి వస్తాడుగా పుల్లారావు మిరపకాయలు వాళ్ళ భార్యనమ్మా.
బాగున్నారా?
బాగానే.
గీకు అట్ట గీక్కోకూడదు అక్క, నైస్గా చూడాలి వీడియోలో, సరేనా? నువ్వు చెప్పక్క, ఏమేమి వండారు?
నాకు నత్తి వస్తుందిలే, అన్నీ ఉండవు.
అన్నీ ఉన్నాయా? ఎన్నింటికి వచ్చారు రాత్రి?
ఒంటి గంట అయింది.
ఒంటి గంట అయిందా? ఇప్పుడేంది వెంటనే వెళ్ళిపోమంటున్నాడు అల్లుడు.
ఆ ఎంత?
ఎవరికి వాళ్ళకుందా వెహికల్?
ఆ
ఏ ఎన్నిట్లో వచ్చారు?
మొత్తం నాలుగు,
నాలుగు. ఎంతమంది వచ్చారు?
మొత్తం అరవై డెబ్బై మంది వచ్చాము.
బాగా గట్టిగా చేస్తుండే.
ఆ
అక్షయ హాయ్ చెప్పు. అది అదో మా చిన్నమ్మాయి కూతురు అది, ఇదేమో పెద్దమ్మాయి కూతురు. అక్షయ చెప్పు, ఇప్పుడు చెప్పు.
హాయ్ చెప్పండి.
అక్షయ చిన్ను.
అమ్ములు, ఆమె ఆడబిడ్డ పిల్లలు.
ఆ చెప్పండి, హాయ్ చెప్పండి.
బాయ్, హాయ్ చెప్పండి. ఏ చిట్టి, ఇది ఎడుతుంది.
వాళ్ళు మా అమ్మాయి ఆడబిడ్డ పిల్లలు, మళ్ళీ వీళ్ళ పెద్దనాన్న పిల్లలు, వాళ్ళు అందరూ మొత్తం గర్ల్స్.
పెద్ద అక్కాయి పిల్లలు. అరే హాయ్ అని చెప్పు. మా అరే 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 గోపి, కొంచెం చికెన్ ఉంటే కుమారికి తెచ్చి అయినా చాలు.
ఏదో మంటల మీద ఉంటారంట.
నేను అడుగుతా ఉంటే భయపడుతున్నా.
ఓ మా అల్లుడు వడ్డిస్తున్నాడండి. ఏంటి నాన్న, చికెనా మటనా?
మటన్
మటనా? రెండు ముక్కలే వడ్డించమన్నారు నాన్న.
ఎయిరా.
చాలే చాలే. ఉన్నాయి ఏసీ రూములు కూడా ఉన్నాయండి. కొత్త విషయం తెలిసింది, అడుగొప్పల్లో రీసెంట్గా కట్టారంట ఏసీ రూమ్స్. చాలా ఉన్నాయి ఇక్కడ మొత్తం ఏసీ రూమ్. పైగా ఇది సంగతి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. నా వీడియో చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. లాంగ్ వరకు చూడండి వీడియో, స్కిప్ చేయొద్దు. ఓకేనా గైస్? ఇంకా చెప్తున్నా కదా, మంచి చెడు ఏదైనా మీతో షేర్ చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. లాంగ్ వీడియోస్ కూడా తీస్తున్నాను, ఓకేనా? తప్పకుండా చెప్పు జాస్రిత, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాలుగు అలా పెట్టకూడదు, కామెంట్ చేయండి. Seetharama choreographer
Seetharama
choreographer channel. నాలుగు అలా పెట్టకూడదు అని చెప్పాను. అమ్మాయికి షై ఫీలింగ్ అండి, అందుకే మాట్లాడలేకపోతుంది. బాయ్ చెప్పు. Bye bye guys, bye.
bye.